K Plus News Network presents.
డాక్టర్లపై దాడులపై ప్రత్యేక చట్టం తీసుకొని రావాలి, లేకుంటే నిరవధిక సమ్మె నిర్వహిస్తాం జూనియర్ డాక్టర్ల హెచ్చరిక. ఈరోజు కోటిరెడ్డి సర్కిల్ నందు కోల్కతాలో జరిగిన జూనియర్ డాక్టర్ మహిళపై అత్యాచారం జరిగిన సంఘటనపై జూనియర్ డాక్టర్లు పెద్ద ఎత్తున నిరసన తెలియజేశారు. దిశా చట్టంలాగా జూనియర్ డాక్టర్ల రక్షణపై ఒక చట్టం తేవాలని, డాక్టర్లపై రక్షణ కరువైందని, దేశంలో రాష్ట్రాలలో అత్యాచారాలు జరుగుతున్నాయని, బెదిరింపులు జరుగుతున్నాయని, మూకుముడి దాడులను ఆపాలని, లేకుంటే నిరవధిక సమ్మెలో చేపడతామని జూనియర్ డాక్టర్లు హెచ్చరించారు.
We want justice! No justice! No justice! No justice! No duty! We want justice! We want justice! We want justice! We want justice! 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 We want justice! We want justice! We want justice! We want justice! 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 We want justice! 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 We want justice! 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 We want justice! We want justice! We want justice!
ఇక్కడ అప్పుడెప్పుడో నిర్భయ అనేది బస్సులో జరిగిన ఇన్సిడెంట్కి ఒక పెద్ద నిరసన జరిగింది.
ఇది మధ్యలో ఇది ఉంలే, కనపరాదు నీకు.
సరే, అది బయట ఎక్కడో బస్సు అనుకున్నారు, కానీ ఇప్పుడు ప్రొటెక్టివ్ ఏరియా మేము వర్క్ చేసే ప్లేస్లోనే జరుగుతుంది.
తల పైగా కనిపిస్తుంది.
ఎవరు ఆపగలరు? సివిక్ పర్సన్, సెక్యూరిటీ ఇవ్వాల్సిన పర్సనే అత్యాచారం చేశారు అనేసి వాళ్ళు వచ్చారు. ఇంకా ప్రొటెక్షన్ ఇచ్చేది ఎవరు? నెక్స్ట్ ఇంకా ఇది ఎక్కడ కాదు, మా కాలేజ్లో కూడా జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే మా రిమ్స్ అనేది ఊరు అవతల ఉంది, సరైన సెక్యూరిటీ లేదు, రూమ్స్ సరిగా లేవు, డాక్టర్స్కి సపరేట్ రూమ్స్ లేవు, వాష్రూమ్స్కి కూడా హాస్టల్స్కి వెళ్ళి రావాల్సి వస్తుంది. సో వెంటనే మా డిమాండ్ ఏంటి అంటే సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది అమల్లోకి రావాలన్నది ఒకటి కోరుకుంటున్నాము.
రేపు మనకు August 15 Independence Day. దేనికి ఇండిపెండెన్స్ డే? రక్షణ లేదు, స్త్రీలకి ఏం రక్షణ లేదు. దానికోసం ఇండిపెండెన్స్ డే. ఇన్ని సంవత్సరాలుగా మనకి ఇండిపెండెన్స్ డే వచ్చిందని సెలబ్రేట్ చేసుకుంటున్నాం. దేనికి ఇండిపెండెన్స్ డే? అసలు మాకు డాక్టర్లకు మామూలు ఫెసిలిటీస్ కూడా లేవు, నార్మల్ ఫెసిలిటీస్ ఫీమేల్ డాక్టర్స్లకు కూడా లేవు. మన కోల్కతాలో ఇన్సిడెంట్ జరిగింది, ఇష్టం వచ్చినట్టు రేప్ చేస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, మర్డర్ చేస్తున్నారు. కానీ ఎక్కడ ప్రొటెక్షన్ లేదు. డాక్టర్లపై ఎవడు దాడికి వచ్చినా పబ్లిక్ కూడా సపోర్ట్ చేయదు. మాకే మేము మా మీద గొడవలు పడతారు, వెళ్ళిపోతారు. మేమేమో కోవిడ్ అప్పుడు కూడా హెల్ప్ చేస్తారు, కోవిడ్ అప్పుడు రక్షణ ఇస్తారు, అంతా అయిపోతుంది. దాని తర్వాత మళ్ళీ రక్షణ లేదు. నిన్న కూడా ఒక ఇన్సిడెంట్ పీజీఐలో ఒక అమ్మాయిని రేప్ చేశారు. ఇవన్నీ ఇన్సిడెంట్స్ అన్ని జరుగుతూనే ఉన్నాయి. పబ్లిక్ నోటీస్కి తీసుకునే వస్తున్నాము, కానీ ఎవరు రెస్పాండ్ అవ్వడం లేదు, పబ్లిక్ కూడా సపోర్ట్ చేయడం లేదు. మేమేమో మీకోసమే రక్షణ చేస్తున్నాము, ఫ్రీ సర్వీసెస్ చేస్తున్నాము గవర్నమెంట్ హాస్పిటల్స్లో. మీ తరపు నుంచి కూడా సపోర్ట్ కావాలి, మీడియా తరపు నుంచి కూడా సపోర్ట్ కావాలి. మాకు జరిగిన కోల్కతాలో ఇన్సిడెంట్కి సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది ఒకటి తీసుకురావాలి. ఫీమేల్స్కి, ఫీమేల్ అందరు డాక్టర్స్కి సపరేట్ రూమ్స్ కావాలి, వాళ్ళకి సీసీటీవీస్ అన్ని ప్రొవైడ్ చేయాలి. మీ తరపు నుంచి కూడా సపోర్ట్ వస్తుందని ఆశిస్తున్నాము. పేరు చెప్పాలి. నా పేరు ఖలీద్, ఏపీ జూడా ప్రెసిడెంట్.
జాతీయ మీడియాలో రిమ్స్ కడప అనేది ఒక వల్నరబుల్ కాలేజ్గా చూపిస్తున్నారు. ఎందుకంటే ఊరు బయట ఉంది. ఊరి బయట ఏం జరుగుతుందో ఎవరికి తెలియదు, అంతే కదా. ఇక్కడ నుంచి పేషెంట్ పోవాలన్నా కష్టమే, అది బయట ఉండడం వల్ల అక్కడ మాకు కష్టమే. లోపల నైట్ డ్యూటీలో కాల్ వస్తే హాస్టల్ నుండి వెళ్ళాలి. ఎవరు మన మహిళా డ్యూటీలో ఉన్నవారు వాళ్ళకి అక్కడి నుంచి అక్కడికి వెళ్ళడానికి మధ్యలో అక్కడే తాగుతున్నారు. మా కాలేజ్ నుంచి చెప్తున్నాను, నేను ఎక్కడో నేషనల్ గురించి మాట్లాడుతున్నాను. ఇప్పుడు గాంధీజీ అనేవాడు రోడ్డు పైన నడిస్తే, అర్ధరాత్రి రోడ్డు పైన నడిస్తే స్వాతంత్రం వచ్చిందన్నారు. కానీ ఇక్కడ మాకు లేదే. ఇప్పుడు ఇది కాలేజ్ అనేది వాళ్ళ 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 సెక్యూరిటీ, అది వాళ్ళ బార్డర్. అక్కడ వాళ్ళకి లేకపోతే ఇంకా ఎవరి కోసమని మేము ఇండిపెండెన్స్ చేయాలి, ఎవరి కోసం చేయాలి? ఇది ఎవ్వరికి పట్టలేదు. నిర్భయ కోసం ఏమో రోజులు రోజులు చేశారు. ఏమి ఈమె కాదా నిర్భయ? ఇది కాదా? ఇంకా ఇది డ్యూటీలో ఉండగా జరగడం అనేది కాదా? డ్యూటీలో ఉండడం జరగడం అంత ఈజీగా తీసుకుంటారా మమ్మల్ని? అంటే గవర్నమెంట్ కాలేజీలో, గవర్నమెంట్ హాస్పిటల్లో నైట్ డ్యూటీ చేస్తా ఒకటి అవుతే దాని నిర్భయ గురించి లీవ్ ఇచ్చారు కదా, ఒకవేళ లీవ్ పెట్టించారు తెలుసా, గుర్తుంది అందరికీ, లీవ్ పెట్టించారు. మాకు లేదు, అసలు పట్టించుకునే నాదులే లేడు. మా డిమాండ్స్ ఏమంటే ముందు దీనికి నిష్పాక్షికంగా దీని మీద దర్యాప్తు జరపాలి. ఇప్పుడు చెప్పినవన్నీ కాన్స్పిరసీ థియరీస్, దాని మీద నిజాయితీగా ఏదీ లేదు. ప్రతి ఒక్కటి కరెక్ట్గా జరగాలి. రెండోది సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ జరగాలి. మూడోది వల్నరబుల్ ఏరియాస్, అంటే ఇప్పుడు మా కాలేజీలో లైట్లు లేవు, హాస్టల్ గర్ల్స్ హాస్టల్ పోతే లైట్లు లేవు, ఎక్కడో వదిలేయండి, ఆ లైట్లు పెట్టాలి. ఈ లోకల్ డిమాండ్స్ కూడా ఇవి జరిగితేనే అవి జరుగుతాయి, ఇవి పెడితే అవి జరగవు. కాబట్టి ఇవన్నీ జరపాలని చెప్పి మేము ఈరోజు స్ట్రైక్ దిగుతున్నాము. నిన్ననే దిగాము. ఈరోజు మేము మానవహారంగా మారి కోటిరెడ్డి సర్కిల్లో కడపలో మేము మానవహారంగా మారి మా నినాదాన్ని మేము తెలుపుతున్నాము.
Save the! Save the! We want! We want! We want!
ఉండాల నిరసన అంటే ఆపేయాలంతా.